మరి కొత్తగా ప్రభుత్వం ఏర్పరిచిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొన్ని సవరణలు చేస్తున్నది. ముఖ్యంగా ఆర్టీసీ రిజిస్ట్రేషన్ నెంబర్ని. మరి ఎప్పుడో ఉద్యమం జరుగుతున్న సమయంలో కూడా అక్కడ ఉద్యమకారులు కానీ ప్రజలందరూ కూడా ఏపీ అనే రిజిస్ట్రేషన్ బదులు వారు టీజీ అంటే తెలంగాణ గవర్నమెంట్ అని వాళ్ళు పెట్టుకున్నారు. చాలా సందర్భంలో యువకులు వారి యొక్క రక్తంతో అలాంటి టీజీ అని రాశారు కూడా. మరి అలాంటి దాన్ని ప్రభుత్వం కాదనుకొని, అంటే కేసీఆర్ ప్రభుత్వం టీఎస్ అని పెట్టుకున్నారు. కారణం ఏంటంటే టీఎస్ టీఆర్ఎస్ దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి అది జ్ఞాపకం చేస్తుందని. కాబట్టి కొత్త ప్రభుత్వం దాన్ని తీసివేసి ఉద్యమకారుల యొక్క కల నెరవేర్చడానికి టీజీగా మార్చింది. అంతేకాకుండా మరి తెలంగాణ తల్లి అని చెప్పేసి తెలంగాణలో ఉన్న ఆడపడుచులు కానీ తల్లులు కానీ అలాగ ఉండరు. ఒక రాచరికంలో ఒక రాణిగారు ఉన్నట్టుగా చిత్రీకరించారు. అది కాదని చెప్పి త్వరలోనే దానికి మార్పులు చేర్పులు చేస్తున్నారు. మరి దీన్ని ప్రజలంతా హర్షిస్తారని కోరుకుంటున్నాం.